Welcome to A V news. Warangal మహానగరం భద్రకాళి రోడ్డు గల శ్రీ సింహాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవాలయంలో శ్రీ లక్ష్మీనరసింహ సేవా సమితి ఆధ్వర్యంలో ఆదివారం ఆలయంలో లక్ష్మీనరసింహస్వామి జయంతి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో వేద మంత్రాలతో అంగరంగ వైభవంగా జరిగాయి. స్వామిని దర్శించుకోవడం అదృష్టంగా భావిస్తున్నామని తెలిపారు. నూట ఎనిమిది కలశాలతో స్వామివారికి అభిషేకం, శ్రీ సుదర్శన నరసింహ హావనం, మూలమంత్ర హావనం, నవనరసింహావనం, నూట ఎనిమిది తామర పూలతో అలంకరణ చేసి ఆరాధించారు. శ్రీ సింహాద్రి లక్ష్మీ నరసింహస్వామి సేవా సమితి ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రధాన అర్చకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం స్వామివారి జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా గత కొన్ని సంవత్సరాల నుండి నిర్వహిస్తున్నామని తెలిపారు. రాబోయే రోజుల్లో మరింత ఉన్నత దిశగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు.
కళ్ళు అవపడతాయి.
చక్కెర ఇందులో కలిపేసిన నేను.
తేనె.
వాసయ మే కులే మాతరం పద్మమాలిని ఆపష్టజంతు సిద్ధాని చక్రేంద్రపదవే సూర్యాం హిరణ్మయీం లక్ష్మీ పద్మాలయే పద్మలయాయదాక్షే విశ్వప్రియే విశ్వమనోనుకూలే పద్మాల పద్మం మహిళన్నిధత్వా శుద్ధలక్ష్మే.
Welcome to G T five news. Warangal మహానగరం భద్రకాళి రోడ్డులో కల శ్రీ సింహాద్రి లక్ష్మీనరసింహ స్వామి దేవాలయంలో శ్రీ లక్ష్మీనరసింహ సేవా సమితి ఆధ్వర్యంలో ఆదివారం ఆలయంలో లక్ష్మీనరసింహస్వామి జయంతి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో వేదమంత్రాలతో అంగరంగ వైభవంగా జరిగాయి.
స్వామివారిని దర్శించుకోవడం అదృష్టంగా భావిస్తున్నామని తెలిపారు. నూట ఎనిమిది కలశాలతో స్వామివారికి అభిషేకం, శ్రీ సుదర్శన నరసింహ హవనం, మూలమంత్ర హవనం, నవ నరసింహ హవనం, తామర పూలతో అలంకరణ చేసి ఆరాధించారు. శ్రీ సింహాద్రి లక్ష్మీనరసింహస్వామి సేవా సమితి ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
వాసయ మే కులే మాతరం పద్మమాలిని ఆపష్టజంతు సిద్ధాని చక్రేంద్రపదవే సూర్యాం హిరణ్మయీం లక్ష్మీ పద్మాలయే పద్మదళాయదాక్షే విశ్వప్రియే విష్ణుమనోనుకూలే పద్మాయ పద్మం మహిషన్నిధత్వా శుద్ధలక్ష్మీ.
లక్ష్మీ నరసింహస్వామి నమః. హిందూ బంధువులందరికీ నృసింహ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు వరంగల్ మహానగరంలోని భద్రకాళి రోడ్లో గల శ్రీ సింహాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో స్వామివారికి ఉదయం నూట ఎనిమిది కలశాలతో అభిషేకం జరగడం జరిగింది. మరియు తదుపరి స్వామివారికి నృసింహ సుదర్శన హోమము మరియు నవనారసింహ హోమము మరియు మూలమంత్ర హోమము జరిగింది. సాయంత్రం స్వామివారికి ఆవిర్భావ సమయంలో ఆలయంలో గర్భగుడిలో దర్వాజాలు అన్ని పెట్టేసి స్వామివారిని ధూపంలో ఏకహారతిలో స్వామివారు చూస్తూ ఆ స్వా సమయంలో స్వామివారి తనియ ఆవిర్భావ స్తోత్రం జరగడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా స్వామివారి కృపకు పాత్రలు కాగలరని మా యొక్క మనవి. తాటికొండ రాము, సింహాద్రి లక్ష్మీనరసింహ సేవా సమితి, వరంగల్. లక్ష్మీ నరసింహ స్వామి నమః. హిందూ బంధువులందరికీ నృసింహ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు వరంగల్ మహానగరంలోని భద్రకాళి రోడ్లో గల శ్రీ సింహాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో స్వామివారికి ఉదయం నూట ఎనిమిది కలశాలతో అభిషేకం జరగడం జరిగింది. మరియు తదుపరి స్వామివారికి నృసింహ సుదర్శన హోమము మరియు నవనారసింహ హోమము మరియు మూలమంత్ర హోమము జరిగింది. సాయంత్రం స్వామివారికి ఆవిర్భావ సమయంలో ఆలయంలో గర్భగుడిలో దర్వాజాలు అన్ని పెట్టేసి స్వామివారిని ధూపంలో ఏకహారతిలో స్వామివారు చూస్తూ ఆ స్వా సమయంలో స్వామివారి తనియా ఆవిర్భావ స్తోత్రం జరగడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా స్వామివారి కృపకు పాత్రలు కాగలరని మా యొక్క మనవి. తాటికొండ రాము, సింహాద్రి లక్ష్మీనరసింహ సేవా సమితి, వరంగల్.